ఈరోజు రెండోసారి ఈ డిపో దగ్గర ధర్నా చేస్తున్నాం. సుమారు 60-70 మంది ఉన్నాం మనం. మన సమస్య న్యాయమైన డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ కోసం మనం సమ్మె చేస్తున్నాం. మనం గొంతమ్మ కోరికలు కోరడం లేదు, అలాగే లేని డిమాండ్లు ఏమి మనం పెట్టడం లేదు. సమ్మె మనకి గత అగ్రిమెంట్ కాలం 2024 అక్టోబర్తో పూర్తయింది. 2 సంవత్సరాలు జీతం పెంచిన అగ్రిమెంట్ కాలం ఓనర్స్ తోటి. మరి అప్పటి నుంచి ఇప్పుడు చూసుకుంటే 11 నెలలు అవుతుంది. ఈ 11 నెలల్లో మన దగ్గర పనిచేసే హైర్ బస్ డ్రైవర్కి జీతాలు పెంచాలని ఎందుకు ఓనర్స్ కనిపించలేదు? అది మన ప్రశ్న. మరి మన దగ్గర కష్టపడి మనం బస్సుని షెడ్యూల్ ప్రకారంగా తిప్పి ఆయిల్ తీసుకొచ్చి కేఎంపీలు తీసుకొచ్చి టైం టు టైం గంట, 2 గంటలు, 3 గంటలు లేట్ అయినా సరే మన ఓనర్స్కి లాభాలు ఆర్జిస్తుంటే, అలాంటి ఓనర్స్ అగ్రిమెంట్ పూర్తయి 11 నెలలు కావాల్స్తున్నా సరే జీతాలు పెంచకపోవడం నిజంగా ఓనర్స్ చేస్తున్న ఆర్టీసీ హైర్ బస్ డ్రైవర్ల మీద ఓనర్లు కావాలనే ఇదంతా చేస్తున్నారని మనం అర్థం చేసుకోవాలి. అందుకనే గత 3 నెలల నుంచి మనం డిపో స్థాయిలో డిఎం గారికి రిప్రజెంటేషన్ చేసాం, అలాగే ఆర్ఎం గారికి రిప్రజెంటేషన్ చేసాం. దానికి ముందే విశాఖ లేబర్ ఆఫీసులో ఇలాగ హైర్ బస్ డ్రైవర్లకి జీతాలు పెంచాలి, అగ్రిమెంట్ కాలం పూర్తయింది, జిల్లా మొత్తంగా డ్రైవర్లకి జీతాలు పెంచి ఇతర లేబర్ చట్టాలు ఏమున్నాయో అమలు చేయాలని చెప్పేసి లేబర్ ఆఫీసులో మనం కేసు వేసాం. ఉత్తరాంధ్ర మొత్తంగా మనం కేసు వేసాం. ఉత్తరాంధ్రలో అనేక జిల్లాల్లో అక్కడున్న పీటీడీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడున్న యూనియన్ తోటి, కార్మికులతోటి, హైర్ బస్ యజమానులతో చర్చించి కొన్ని సమస్యలు పరిష్కారం చేయడం జరిగింది. కానీ విశాఖ జిల్లాలో మాత్రం ఆ రకంగా ప్రయత్నం చేయలేదు. అంటే కార్మికులు అంటే కార్మికుల కోసం అధికారులు మాట్లాడాలంటే విశాఖ జిల్లాలో ఎందుకు వెనక్కి తగ్గుతున్నారు అధికారులు? ఆర్టీసీ అధికారులు ఎందుకు వెనక్కి తగ్గుతున్నారు? వాళ్ళు న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయడానికి ఆర్టీసీ యాజమాన్యం ఎందుకు ముందుకు రాలేదన్నది మేము ప్రశ్నిస్తున్నాం. Waltair డిపోలో మొత్తం హైర్ బస్ డ్రైవర్లు అందరం కూడా మనం డిమాండ్ చేశాం, ఇక్కడ వెంటనే మా సమస్య పరిష్కారం చేయండి, హైర్ బస్ యాజమాన్యాన్ని పిలిపించి వాళ్ళని, డ్రైవర్ని, యూనియన్ని పిలిపించి మాకు వెంటనే మా జీతాలు పెంచేదానికి మీరు వెంటనే చర్చలు జరపండి అని చెప్పాం. ఆర్ఎం గారికి చెప్పాం. ఆర్ఎం గారు కూడా నేను వెంటనే డిఎం గారికి తెలియజెప్పి మీ సమస్య పరిష్కారం చేయడానికి కృషి చేస్తానని ఆర్ఎం గారు అన్నారు. మరి ఇప్పటికప్పుడే మనం కాగితం ఇచ్చి నెల రోజుల పైనే దాటింది, ఈ రోజు వరకు స్పందన లేదు. అందుకనే గత్యంతరం లేని పరిస్థితిలో మా డిమాండ్లు ఏవైతే ఉన్నాయో పరిష్కారం అవ్వలేదు కాబట్టి, అలాగే హైర్ బస్ డ్రైవర్ జీతాలు పెంచలేదు కాబట్టి ఖచ్చితంగా మేము ఆందోళన చేయాలని చెప్పి ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. ప్రధానంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలన్నది, అలాగే పిఎఫ్పిఎస్సి అమలు చేయాలన్నది, ప్రతి నెల 5వ తారీఖున జీతాలు ఇవ్వాలని చెప్పి, అలాగే బీమా సౌకర్యం కల్పించాలని చెప్పి, ఏదైనా బస్సు నడిపే క్రమంలో యాక్సిడెంట్లు కానీ ఇతర ఏమైనా జరిగితే ఆర్టీసీ హైర్ బస్సు యాజమాన్యం బాధ్యత తీసుకొని డ్రైవర్లని పోలీస్ స్టేషన్ కోర్టుల చుట్టూ తిరగకుండా బయటికి రావడానికి బాధ్యత తీసుకోవాలని చెప్పి, వారాంతపు సెలవులు ఇవ్వాలని చెప్పి, లేబర్ హాలిడేస్ ఇవ్వాలని చెప్పి, ఇలాంటి అనేక డిమాండ్ల మీద మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కనీసం అధికారులు Waltair డిపో మేనేజర్ గారు కానీ స్పందిస్తే ఆ ఎవరైతే హైర్ బస్సు ఓనర్స్ ఉన్నారో పిలిపించి ఈసరికే చర్చలు జరిపి మా సమస్య పరిష్కారం చేసేవాళ్ళు. లేదు ఆర్ఎం గారు పిలిపించి ఇప్పటికే జీతాలు పెంచాలి, మీరు అగ్రిమెంట్ కాలం పూర్తయింది, మీరు జీతాలు పెంచండి అని చెప్పేసి ఈసరికే మన జీతాల పెంపుదలతో పాటు ఇతర డిమాండ్లు పరిష్కారం చేసేవారు. కానీ కేవలం హైర్ బస్ డ్రైవర్లు చిన్న చూపు చూస్తూ ఈరోజు అధికారులు హైర్ బస్ డ్రైవర్లు జీతాలు పెంచకుండా, వాళ్ళ డిమాండ్లు ఆమోదించకుండా, వాళ్ళతో యాజమాన్యంతో చర్చలు జరపకుండా, హైర్ బస్ ఓనర్స్తో చర్చలు జరపకుండా ఈరోజు చేస్తున్నారు. అధికారులు ఈ రకమైన నిర్లక్ష్య ధోరణితో ఉంటే సహించేది లేదు. జిల్లా వ్యాప్తంగా APSRTC కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ అందరినీ కదిలించి ఆర్ఎం ఆఫీసును ముట్టడి చేస్తాం. వెంటనే అధికారులు స్పందించాలి. లేబర్ ఆఫీసులో ఒక పక్క కేసు ఉంది, మేము ఆల్రెడీ వినతి పత్రాలు ఇచ్చాం. Waltair డిపోగా కూడా మేము ఇక్కడ కదులుతున్నాం, మా సమస్య పరిష్కారం చేయండి డిపో పరిధులు అని చెప్పాం. అయినా సరే ఈరోజు జిల్లా అధికారులు, ఆర్టీసీ అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దీన్ని చూస్తూ యూనియన్ అయితే ఊరుకోదు. దీన్ని పెద్ద ఎత్తున ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తాం. అవసరమైతే మేము వెంటనే నిరాహార దీక్షలు చేస్తాం, సమ్మెలో కూడా వెళ్తామని చెప్పి అధికారులకి, ఆర్టీసీ యాజమాన్యానికి హెచ్చరిస్తున్నాం. ఈ రోజే ఆర్టీసీ Waltair డిపో డిఎం గారికి, అలాగే ఆర్ఎం గారికి, అలాగే విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ వారికి, అద్దె బస్సు యజమానులకి సమ్మె నోటీస్ ఇస్తున్నాం. ఈ రోజు 15వ తారీఖు, 28వ తారీఖు కల్లా 14 రోజులు పూర్తవుతుంది. 29వ తారీఖున అవసరం అయితే మేము సమ్మె చేస్తాం. మా జీతాలు పెంచే వరకు, మా డిమాండ్లు ఆమోదించే వరకు, మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు Waltair డిపోలో సమ్మె చేస్తాం. ఈ Waltair డిపోలో చేసిన సమ్మె జిల్లాలో మిగతా డిపోల్లో కూడా విస్తరిస్తుంది. అక్కడ కూడా సమ్మెలోకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా సరే డిపో మేనేజర్ గారు కానీ ఆర్ఎం గారు కానీ వెంటనే Waltair డిపోలో ఉన్న అద్దె బస్సు యజమానులు పిలిపించి, డ్రైవర్లు పిలిపించి, యూనియన్ నాయకులు పిలిపించి చర్చలు జరిపి పరిష్కారం చేయాలని. ఒకవేళ మేము ఖచ్చితంగా సమ్మెలోకి వెళ్ళే పరిస్థితి వస్తే దానికి ప్రజలకు ఏ రకమైన అసౌకర్యం కలిగినా సరే ఆ బాధ్యత ఆర్టీసీ యాజమాన్యం, అలాగే అద్దె బస్సు ఓనర్స్ ఎవరున్నారో ఆ బాధ్యత వాళ్ళే వహించాలి తప్ప మాది కాదు. ఎందుకంటే మేము 3 నెలల నుంచి ఆందోళన చేస్తున్నాం, 3 నెలల నుంచి తెలియజేస్తున్నాం, మా న్యాయమైన డిమాండ్ల కోసమే చెప్తున్నాం. వాళ్ళు ఇచ్చిన అగ్రిమెంట్ పూర్తయి 11 నెలలు అవుతుందని కూడా చెప్పాం. ఇన్ని చెప్పినా సరే యాజమాన్యం నిర్లక్ష్యంగా, యజమానులు నిర్లక్ష్యంగా ఉన్నారు. ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా బాధ్యత తీసుకొని దీన్ని పరిష్కారం చేయవలసిన ఆర్టీసీ డిఎం గారు, ఆర్ఎం గారు కూడా నిర్లక్ష్యంగా ఉన్నారు. అందుకే CITU యూనియన్గా మేము ఇంకోసారి చెప్తున్నాం, ఖచ్చితంగా మా డిమాండ్లు పరిష్కారం చేయాలి. లేని పక్షంలో 29వ తారీఖున waltair డిపోలో సమ్మెలోకి వెళ్తాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అని చెప్పి తెలియజేస్తూ మా సమస్యల పరిష్కారానికి అధికారులు ఇప్పటికైనా సరే ముందుకు రావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాం. బస్ డ్రైవర్ల జీతాలు పెంచాలి, బస్ డ్రైవర్ల జీతాలు పెంచాలి.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.